Warangal జిల్లా తీగరాజుపల్లి కెనాల్లో కారు లభ్యమైంది. జేసీబీతో కెనాల్ వెంట చెట్లను పోలీసులు తొలగిస్తున్నారు. జేసీబీ సహాయంతో కారును బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. కారులో తండ్రి కూతురు ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. కారును బయటకు తీస్తేనే తండ్రి కూతురు ఉన్నారా, కెనాల్లో కొట్టుకుపోయారన్న దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఆమె బయటికి వెళ్ళింది, వీళ్ళు తాళ్ళు ఎత్తే బయటికి వాళ్ళు. సరే సరే నేను తర్వాత చెప్తాను. ఆయన ఈత రాకపోతే ఆమె సుధా పోయేది. కానీ కొంచెం ఈత వచ్చిందంటే వీళ్ళు పడతానా, వీళ్ళు చూసి ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు తాళ్ళు అందుకొని ఇట్లా వేస్తుంది అట్లా అందుకున్నారు. అది ఒక్కదే బతికింది. కానీ వీళ్ళ కాడ ఉంటాయి.
ఆల్రెడీ వాళ్ళు తాళ్ళు ఎక్కడనే వాళ్ళ దగ్గర.
ఆమె బయటికి వెళ్ళింది, వీళ్ళు తాళ్ళు ఎత్తే బయటికి వాళ్ళు. సరే సరే నేను తర్వాత చెప్తాను. ఆయన ఈత రాకపోతే ఆమె సుధా పోయేది. కానీ కొంచెం ఈత వచ్చిందంటే వీళ్ళు పడతానా, వీళ్ళు చూసి ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు తాళ్ళు అందుకొని.
వరంగల్ జిల్లా తీగరాజుపల్లి కెనాల్లో కారు లభ్యమైంది. జేసీబీతో కెనాల్ వెంట చెట్లను పోలీసులు తొలగిస్తున్నారు. జేసీబీ సహాయంతో కారును బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. కారులో తండ్రి కూతురు ఉన్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే అదంతా తీస్తే కానీ వాళ్ళు ఉన్నారా లేదా అనే విషయం గురించి పూర్తి క్లారిటీ రాదు. పూర్తి సమాచారాన్ని ఘటనా స్థలం నుంచి మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి, అసలు ఏం జరిగింది?
శ్రీదేవి, వరంగల్ జిల్లా తీగరాజుపల్లి ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో కారు కొట్టుకుపోయిన ఘటనలో కొద్దిసేపు క్రితమే పోలీసులు కారును గుర్తించిన పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు ఎగ్జాక్ట్లీ నేను ఆ కారు జరిగినటువంటి ప్రమాద స్థలంలో స్పాట్లో ఉన్నాను. చూడవచ్చు, ఇక్కడ ఫైర్ ఇంజిన్ సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులంతా కూడా ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగించి కొద్దిసేపటి క్రితమే ఈ కారును గుర్తించారు. చూడొచ్చు, ఆ కారు పైనే ఎవరైతే గజ ఈతగాళ్ళు కావచ్చు వీరంతా కూడా కారును గుర్తించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ కారులో తండ్రి సోమారపు ప్రవీణ్ ఉన్నాడా, కూతురు ఉందా లేదని ఇంకా తేలాల్సినటువంటి అవసరం అవుతుంది. గతంలో ఇదే ఎస్ఆర్ఎస్పి కెనాల్లో కూడా ఇక్కడే ఇంతకుముందు ఒక ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా ఇదే ఘటనలో కూడా కారులో పడి చనిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. మహబూబాబాద్ జిల్లా మేచరాజుపల్లికి సంబంధించినటువంటి సోమారపు తండ్రి కుటుంబం, సోమారపు ప్రవీణ్ ఆ కుటుంబం వరంగల్ నుంచి మేచరాజ వైపు వెళ్తున్నటువంటి నేపథ్యంలో కొంత అనారోగ్య సమస్యగా చెస్ట్లో పెయిన్ వచ్చినటువంటి నేపథ్యంలో ఎస్ఆర్ఎస్పి కెనాల్ దాటిన తర్వాత కొంత మళ్ళీ తిరిగి హాస్పిటల్ కావచ్చు, లేదంటే ఛాయో వాటరో ఆ తాగుదన ఉద్దేశంతో మళ్ళీ రివర్స్ అయినటువంటి ఆ నేపథ్యంలోనే ఒకసారిగా సోమారపు ఆ ప్రవీణ్ చేతుల నుంచి స్టీరింగ్ వెళ్ళిపోయిన తర్వాత ఒకసారిగా కారు ఎస్ఆర్ఎస్పి కెనాల్లోకి దూసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు ఆ కారును అధికారులు గుర్తించి ఈ జేసీబీ ఆ సహాయంతో కావచ్చు, క్రెయిన్ సహాయంతో కారును బయటికి తీసేటువంటి ప్రయత్నాన్ని అయితే అధికారులు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. జేసీబీ క్రెయిన్ సాయంతో కారును బయటికి తీస్తేనే ఆ సోమారపు ప్రవీణ్ కావచ్చు, అతని కూతురు హర్షిని ఉందా లేదంటే కారు బయట నుంచి ఎస్ఆర్ఎస్పి కెనాల్లోకి కొట్టుకుపోయారటువంటి ఇంకా తేలాల్సినటువంటి అవసరం అయితే కనబడుతుంది. కారు బయటికి తీస్తేనే తండ్రి కూతుర్లు ఉన్నారా లేదంటే వాటర్లో కొట్టుకుపోయడం తేలాల్సిన అవసరం అయితే కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు బాలుడు మృతి చెందారు. బాలుడు డెడ్ బాడీ అయితే ఎంజీఎం మార్చురీలో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ ప్రవీణ్ ఆ భార్యనైతే తాడుల సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా రైతులు బయటికి తీసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఎస్ఆర్ఎస్పి ఆ కెనాల్ దగ్గరికి మెచరాజుపల్లికి సంబంధించినటువంటి గ్రామస్తులు కావచ్చు, బంధువులంతా పెద్ద ఎత్తున చేరుకొని ఇక్కడ విషాద ఛాయలు అనుకుని గ్రామంలో కావచ్చు, ఇక్కడ ఎస్ఆర్ఎస్పి కెనాల్ దగ్గర కూడా కొంత ఒక విషాద వాతావరణం అయితే కనిపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ కారుకు సంబంధించి బయటికి తీసేటువంటి ప్రయత్నము కొనసాగుతున్నప్పుడు కూడా కొంత కారు ఆ వాటర్లో బయటికి తేలడం కావచ్చు, మళ్ళీ లోపలికి మునగటువంటి పరిస్థితి అయితే మనం ఎక్స్క్లూజివ్గా prime9 screen మీద విజువల్స్లో చూస్తున్నాం. ఇద్దరు గజ ఈతగాళ్ళు ఆ తాడు సహాయంతో కారు పైకి వెళ్ళి ఇప్పుడే కారును గుర్తించి కారులో అందులో సోమారపు ప్రవీణ్ ఉన్నాడా లేదంటే అందులో కారులో నుంచి వాటర్లో కొట్టుకుపోయేటువంటి ఇంకా పోలీసులు అనుమానం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ఘటన జరిగిన వెంటనే పర్వతగిరికి సంబంధించిన పోలీసులు ఇక్కడికి చేరుకొని ఎస్ఆర్ఎస్పి కెనాల్ అధికారులతో మాట్లాడి తీగరాజుపల్లి దగ్గర వాటర్ ఫ్లోను డైవర్ట్ చేశారు. తీగరాజుపల్లి నుండి వర్ధన వైపు వెళ్తున్న ఎస్ఆర్ఎస్పి కెనాల్ను గేట్లు మూసివేసి తీగరాజుపల్లి నుండి మహబూబాబాద్ వైపు గేట్లు ఓపెన్ చేసి తీగరాజుపల్లి నుండి వెళ్ళేటువంటి నీటి ప్రవాహమును మహబూబాబాద్ వైపు ఉన్నటువంటి డీబీఎం కెనాల్కు తరలించిన పరిస్థితి కనబడుతుంది. కొంత నీటి ప్రవాహం అదుపులోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఫైర్ ఇంజిన్ సంబంధించినటువంటి సిబ్బంది కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి గజ ఈతగాళ్ళు వీరంతా కూడా తాడు సహాయంతో కారు దగ్గరికి చేరుకొని కారు పైన ఇప్పుడు ఆడ నిల్చొని ఎట్లా కారును బయటికి తీసుకొస్తే బాగుంటుంది, కారును బయటికి తీసుకొచ్చేటువంటి ఆ ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. నాకు అందుబాటులో కొంతమంది స్థానికులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. గతంలో కూడా ఇక్కడ కారు ప్రమాద ఘటన జరిగింది, అప్పుడు ఎటువంటి సహాయక చర్యలు చేపట్టారు, ఇక్కడ తీగరాజుపల్లి దగ్గర ఎటువంటి ఘటన జరిగిందో, ఇప్పుడు అంతకుముందు కూడా ఒకసారి ఇక్కడ కారు పడింది కదా, అప్పుడు ఎంతమంది చనిపోయారు, ఈ కారు పడి ఎంతసేపు అవుతుంది, ఏం చెప్తారు?
ఇద్దరు చనిపోయిళ్ళు, ముగ్గురు అప్పుడు.
ముగ్గురు వ్యక్తులు చనిపోవడం, టీచర్స్ వాళ్ళు, గవర్నమెంట్ టీచర్స్ వాళ్ళు ఇదే విధంగా వస్తుంటే అక్కడ దానికి అసలు ఈ కెనాల్ కాలువకు మెయిన్ టర్నింగ్ మీద దానికి ఏం ప్రొటెక్షన్ లేకపోవడం వలన అదే ఓవర్ స్పీడ్ మీద వచ్చేసి ఇందులో పడి ముగ్గురు చనిపోవడం జరిగింది. ఇప్పుడు సుధా అది జరిగి కనీసం 10 నెలలు 11 నెలలు గడువుగా వస్తున్నది. మళ్ళీ అదే విధిగా మళ్ళీ ఇప్పుడు ఈ కారు ప్రమాదం సుధా జరగడం జరిగింది.
ఇది ఎప్పుడు జరిగిందని చెప్తారు పోలీసులు? ఏం చెప్తారు? అసలు ఎట్లా జరిగింది ప్రమాదం అంటే ఏం చెప్తారు? మీకు తెలిసిన సమాచారం?
మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఏమంటే వాళ్ళు హన్మకొండ నుండి మెచరాజపల్లికి వస్తున్నారు. వస్తుంటే మార్గ మధ్యంలో వాళ్ళు ఈ కెనాల్ కాలువ దాటిన కొద్ది దూరం పోవడంతో ఆయనకు హార్ట్ పెయిన్ వచ్చింది, బాగా పెయిన్ వస్తున్నది అని అంటే ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరలో ఉంటే ఆడిపోయి చూపించుకుందాం అనుకుని ఆ నుండి రిటర్న్ చేసుకొని కారు వెనకకు తిప్పుకొని పోవడం వలన వీడికి వచ్చే వరకు ఆ స్ట్రోక్ వల్లనే పడి ఇలా పడడం జరిగింది. ఆమె డోరు ఓపెన్ చేసుకొని దునకడం జరిగింది. అక్కడ ఉన్న స్థానికులు కొంతమంది వాళ్ళను కాపాడడం జరిగింది. ఒక పాప బాబు చనిపోయిండు, కడమ ఇద్దరు అందులో పోయిండ్రు.
ఇది స్థానికులు చెప్తున్నటువంటి ప్రకారం గతంలో కూడా ఇక్కడ ఉపాధ్యాయులకు సంబంధించి వారు కారులో కొట్టుకుపోయి ఇంతకుముందు ఆ ట్రాక్టర్ కూడా పడినట్టు కూడా స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు కారును గుర్తించి దాని కారును ఎట్లా బయటికి తీయాలి, బయటికి తీస్తే అందులో వాళ్ళకు సోమవారం సంబంధించినటువంటి ప్రవీణ్ కావచ్చు, అతని కూతురు ఉందా లేదన్నటువంటి అనుమానాలను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మరి కాసేపట్లోనే కారును బయటికి తీసిన తర్వాత కారులో ఉన్నారా లేదంటే ఈ వాటర్ ఫ్లో ఎస్ఆర్ఎస్పి కెనాల్ సంబంధించిన వాటర్ ఫ్లో కొట్టుకుపోయినటువంటి క్లారిటీ ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. మనం ఆ స్క్రీన్ మీద చూస్తున్నాం, ఇదే రెడ్ కారు గత కొద్ది రోజుల క్రితమే సోమారపు ప్రవీణ్ కొనుగోలు చేసినట్టు చేస్తుంది. ఈ రోజు శనివారం, రేపు ఆదివారం సెలవు దినం కావడంతో వరంగల్ నుంచి మేచరాజుపల్లి సంతూరుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఎల్ఐసి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఆఫీసర్గా సోమారపు ప్రవీణ్ పనిచేస్తారు. అతను వరంగల్లో ఒక నివాసం ఉంటారు. ఈ రోజు రేపు సెలవు దినం కావడంతోనే ఇంటికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా ఈ విషాద సంఘటన చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపు క్రితమే ప్రవీణ్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి బంధువులు, వారి స్నేహితులంతా కూడా తీగరాజుపల్లి దగ్గరటువంటి ఘటనా స్థలికి చేరుకొని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం విజువల్లో చూస్తున్నాం, పోలీసులు కావచ్చు, ఫైర్ ఇంజిన్ సంబంధించిన సిబ్బంది కావచ్చు, స్థానికులు, ఈతగాళ్ళంతా కూడా ఆ పెద్ద రోపును తాడునంతా వేసి ఇక్కడ నుంచి బయటికి తీసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి కాసేపట్లోనే కారును బయటికి తీసిన తర్వాత అందులో డెడ్ బాడీలో సోమారపు ప్రవీణ్ కావచ్చు, కూతురు ఉందా లేదంటే ఆ కారు నుంచి బయటికి డోర్ తీసుకొని వెళ్ళిపోయినటువంటి అనుమానాలు అయితే వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ప్రవీణ్ సంబంధించినటువంటి ఆ కొడుకు మృతి చెందారు. ఆ కొడుకు డెడ్ బాడీని ఎంజీఎం మార్చురీకిలో ఉంచినటువంటి పరిస్థితి కనబడుతుంది. సోమారపు ప్రవీణ్ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి బంధువులంతా తీగరాజుపల్లి దగ్గర ఘటనా స్థలికి చేరుకొని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే కారును బయటికి తీసేందుకు పోలీసులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది, అధికారులంతా తీవ్ర ప్రయత్నాలు కొనసాగిస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Sridevi.
Right Tirupati, thank you. So అదే తరచుగా ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టకపోవడం వల్ల తరచూ ఇలాంటి ప్రమాదాలు మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉన్నాయి. సో కార్నైతే కెనాల్ నుంచి బయటకు తీసేందుకు గజ ఈతగాళ్లు ప్రయత్నిస్తున్నారు.
బయటకు తీసిన తర్వాత వాళ్ళు ఉన్నారా లేదా ఏంటనే విషయం తెలుస్తుంది. సో మృతదేహాలుగా లభ్యమవుతారా లేకపోతే ఏంటనేది మరి కాసేపట్లో తెలుస్తుంది. వరంగల్ జిల్లా తీగరాజుపల్లి కెనాల్లో కారు లభ్యమైంది. మొత్తానికైతే వాళ్ళు తీస్తున్నారు జేసీబీతో కెనాల్ వెంట అక్కడున్న చెట్లను పోలీసులందరూ కూడా తొలగించారు. జేసీబీ సహాయంతో కారును బయటకు తీసేందుకు గజ ఈతగాళ్లు ప్రయత్నిస్తున్నారు. అయితే కారులో తండ్రి కూతురు ఉన్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. కారును బయటకు తీస్తేనే తండ్రి కూతురు ఉన్నారా, కెనాల్లో కొట్టుకుపోయారా అన్న దానిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో కారులో ఉన్నారా లేకపోతే కెనాల్లో దారి వెంట ఎక్కడైనా కొట్టుకుపోయారనే విషయం ఇంకా క్లారిటీ లేదు. అంతకు ముందు కూడా ఇదే కెనాల్లో ఇలాంటి ప్రమాదాలు జరిగేప్పుడు కూడా ముగ్గురు మృతి చెందిన సంఘటన మనం చూసాము. సేమ్ టైం మళ్ళీ అలాంటి ప్రమాదాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. సో అప్పుడు కనుక అధికారులు చర్యలు తీసుకుని ఉంటే కనుక మళ్ళీ ఈ ప్రమాదం తలెత్తి ఉండేది కాదేమో.